హలో అందరికీ, ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ హ్యాపీ sankranthi, హ్యాపీ kanuma. ఇంతకీ మీరు మీ sankranthini ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేనైతే పడుకొని లేచేసరికి మా sankranthi అయిపోయింది. అదేంటి అనుకుంటున్నారా? మా అమ్మ అయితే ఫోర్కే పెద్దలకి పెట్టేసింది. పెట్టేసి మా నాన్నని నన్ను లేపింది. నాన్న నేను ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంక దండం అయితే పెట్టేశాం. అంతే, మా sankranthi అయిపోయింది. ఇంతకీ మేము ఎక్కడికి వచ్చేసాం అనుకుంటున్నారా? మేమైతే మా ఊర్లో ఉన్న అమ్మవారి టెంపుల్కి వచ్చేసాం. kanuma రోజు మా ఊర్లో అమ్మవార్లందరికీ పసుపు కుంకుమలు ఇవ్వడం చేస్తారు అందరూ. మేము కూడా అమ్మవారి టెంపుల్కి వచ్చేసి పసుపు కుంకుమ ఇచ్చేసాం. ఈ అమ్మవారి పేరు దుర్గాదేవి అమ్మవారు. ఫస్ట్ మేము ఇక్కడికే వస్తాం. ఎప్పుడు ఫస్ట్ దుర్గాదేవి అమ్మవారికే పూజ చేస్తారు, తర్వాత మిగతా అమ్మవార్లకు పూజ చేస్తారు. మా ఊర్లో అంతే. festival వస్తుందంటే చాలు ఒకప్పుడు చాలా హడావిడిగా సరదాగా ఉండేది. కానీ ఇప్పుడు అలా లేదు కదా. మాకు కూడా అంతే, అసలు festival వైబే రావట్లేదు. మీకు కూడా అలా అనిపిస్తే కామెంట్ చేయండి. ఇంకా దండం పెట్టేసి కాసేపు అక్కడే ఉన్నాం. ఈ పిల్లలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నారో. ఇప్పుడు పిల్లలు వాళ్ళ డ్రెస్సెస్ వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఎగ్జాంపుల్ మా సంజు చైతు సంజు చైతు వాళ్ళ డ్రెస్సెస్ వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు, వాళ్ళే షాపింగ్ చేస్తారు. ఇంకా ఇంటికి వచ్చేసి వేరే టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఎక్స్ట్రా ఇద్దరు జాయిన్ అయ్యారని చూస్తున్నారా? వీళ్ళైతే మార్నింగ్ లేచినప్పటి నుంచి రెడీ అవుతూనే ఉన్నారు. మేము ఒక టెంపుల్కి వెళ్ళి పూజ చేసి వచ్చేసరికి రెడీ అయ్యి ఉన్నారు. వేరే టెంపుల్కి వెళ్ళినప్పుడు మాతో పాటు జాయిన్ అయ్యారు. వీళ్ళే మా సిస్టర్స్, ఒకటి శశిప్రియ, ఇంకొకటి ఉదయశ్రీ. నెక్స్ట్ మేము పైడితల్లమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాం. ఈ అమ్మవారే మా ఇంటి అమ్మవారు. ఈ అమ్మవారికే మేము మొక్కులు మొక్కుతాం, వేటలు కోస్తాం, మనస్ఫూర్తిగా పూజిస్తాం. మా అమ్మ చీర కూడా ఇచ్చింది ఈ అమ్మవారికి చూపమని, చీర కూడా తెచ్చేసాం. ఇంకా తెలిసిందే కదా, మనం ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్ ఉండాలి. ఇంకా మేము కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. మా అమ్మ ఏవో పిండి వంటలు తయారు చేసింది, అదేదో గవ్వలంట. మా అమ్మ చాలా బాగా చేస్తుంది ఏ వంటలైనా. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye.